ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కడప ఒంటిమిట్టలో నిరసన ర్యాలీ జరిగింది. రాయచోటి వద్దు, కడప ముద్దు అంటూ ఆందోళనకు దిగారు స్థానికులు. ఈ ఆందోళనలో విద్యార్థులు, మహిళలు కూడా పాల్గొన్నారు. వంటా వార్పు కార్యక్రమం నిర్వహించారు. రాయచోటి వెళ్లాలంటే 90 కిలోమీటర్లు జర్నీ చేయాలా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజంపేటని జిల్లా కేంద్రమైనా చేయండి, లేదా కడపలోనైనా కలపండి అంటూ స్థానికులంతా నిరసనకు దిగారు.
ఇదివరకు జగన్ గవర్నమెంట్లో చేశారు, ఆల్రెడీ అది వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ జీవో ఇచ్చింది, కానీ 30 డేస్ మాకు వినపత్రాలు స్వీకరించాలని కోరుకున్నారు. ఈ రెండు మండలాలు కడప జిల్లాలో కలిపేదానికి ప్రజల ఆకాంక్ష ఎక్కువ ఉంది. ఈ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు కూడా కడప జిల్లా 25 కిలోమీటర్ల ఏకశిలా నగరము ప్లస్ సిద్ధవటం కోట కూడా ఉంది. మనకు ఆర్టిఫిషియల్గా ఎన్నో ముఖ్య ప్రాముఖ్యత కలిగింది. బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు సోదరులు అందరికీ మెయిన్ ముఖ్యంగా మాధవరం చేనేత వస్త్రాలు ఎంతో ప్రసిద్ధి, ఆంధ్రలోనే ప్రసిద్ధి. కావున దయవుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేసుకునేది ఏమనగా ఈ రెండు మండలాలు ఎంత త్వరగా అంత త్వరగా కడపలో కలపాలని మేము అందరం కోరుకుంటున్నాం.
మా అందరి అభ్యర్థన, మా ప్రజలంతా ఇబ్బంది పడతారు, రాబోయే తరం బిడ్డలు కూడా ఇబ్బంది పడతారు. అన్ని రకాల వసతులున్న రాజంపేటను జిల్లా కేంద్రంగా మళ్ళీ మీరు పరిశీలించి జిల్లా కేంద్రంగా చేర్చాలని మా అందరి అభిప్రాయము, అభ్యర్థన.
వయసులో ఉన్నోళ్ళు, యువకులు, విద్యార్థులు వాళ్ళైతే వెళ్ళగలుగుతారు. ముస్లిం ఉతక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏదైనా పని మీద వెళ్తే ఒక రోజుతో పని అవుతుందా? కాదు. పోనీ ఒకరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ పని చేయగలుగుతుందా? చేయదు. ఒక కనీసం 10-15 రోజులు పడుతుంది. 10-15 రోజులు ఉన్న 30 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు తీసి 90 కిలోమీటర్లు రావాలంటే అవుతుందా? అందువలన.